మామా ఇది Cinema హంగామా.
Bloody Romeo ఇది సూపర్ హిట్. Nani అన్న ఫ్యాన్స్ కి హై ఫీస్ట్, బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది. ఇండస్ట్రీకి మరో హిట్ Bloody Romeo. యో
ఏంటి శాండీ ఫుల్ జోష్లో ఉన్నావు, what's matter?
Babes, Nani Sujeeth movie launch అయింది తెలుసా మీకు?
ఆ అవునే, ఈ మూవీకి Bloody Romeo అనే టైటిల్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.
Bloody Romeo అని టైటిల్ వింటే నా బ్లడ్ బాయిల్ బాయిల్ అయిపోతుంది.
Nani Sujeeth కాంబోలో వస్తున్న మాస్ Movie ఇంకా బాక్స్ ఆఫీస్ కి బాక్సులు బద్దలై గద్దలా ఎగురుతాయేమో.
కొంచెం అతిగా లేదు?
అతి కాదే, బాక్స్ ఆఫీస్ కి గతి గతి లేకుండా చేస్తాడు చూడు.
నీకు బుర్ర మోకాల్లో, ఆలోచన అరికాల్లో ఉన్నట్టుంది.
అందుకేనా తిక్క తిక్కగా మాట్లాడుతుంది.
నా యాల్ది ఆ కత్తందుకో జానకి.
కత్తి లేదే, పత్తి మాత్రమే ఉంది.
నువ్వు పత్తి మాటలు మాట్లాడవంటే నెత్తి పగులుద్ది.
ఏమక్క ఏంది నీ ఆవేశం?
పండిపోయింది ఇక్కడ, రంగేసామంతే.
నీకు పండిపోతే నాకెందుకు, ఎండిపోతే నాకెందుకు?
సరే గాని మీ గోల్ ఆపండి. ఈ Movie పూజ సెరమనీకి వెంకటేష్ గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారంట తెలుసా?
వెంకటేష్ గారు చీఫ్ గెస్ట్ గా వచ్చి బ్లెస్సింగ్ ఇవ్వడం పాజిటివ్ వైబ్ అనే చెప్పాలి. ఆ సీన్ ఊహించుకో, ఈవెంట్ వాతావరణం ఏ లెవెల్లో ఉంటుందో.
ఈ మూవీలో హీరోయిన్ గా కృతి సనన్ ప్లే చేస్తుంది. ఇన్స్ని అస్రిఫ్ కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడంటే.
మరి షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
షూటింగ్ డిసెంబర్లో స్టార్ట్ చేసి క్రిస్మస్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి రిలీజ్ చేస్తారంట.
డార్క్ కామెడీ ప్లస్ యాక్షన్ అంటే Nani రగడ్ లుక్ లో స్క్రీన్ పై ఫైర్ అవడం ఖాయం. Get ready guys, Bloody Romeo అనేది బ్లాస్ట్లీ ర్యాంపేజ్ రైడ్ కాబోతుంది.
హీరో పేరు Bloody Romeo, కానీ మనలాంటి ఫ్యాన్స్ అంతా ఈ Movie కోసం బ్లడీ జూలియట్ లా వెయిట్ చేస్తున్నామే.
Nani Sujeeth కలిసి బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి బీభత్సం సృష్టిస్తారో చూడాలి.
All the best to entire team.
All the best to entire team.